అదే అదే, అందుకే ఎప్పుడు రాకుండా ఈరోజు వచ్చింది. చాలా రోజులు గ్యాప్ ఇచ్చేది అమ్మ.
స్టార్ట్ చేసేసి
నేను
ఎవరి దగ్గర ఉంది పేర్లు రాసిన కాగితం?
ఇప్పుడు 175 స్థానాల్లో కంటెస్ట్ చేయాలనుకుంటున్నారు.
Thank you మా అందరికీ. అదో ఇది చేస్తున్నాను, ఒక్క నిమిషం రా.
చిన్న కార్యక్రమం అండి. రామచంద్ర గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు.
నిన్న భారత పార్లమెంటు మీద ఐదంచెల భద్రతా వ్యవస్థను దాటుకొని కన్నుగప్పి కొందరు దుండగులు, అది పొగ బాంబులన్నామా పొగ డబ్బాలన్నామా ఏదైనా సరే అవి తీసుకొని పార్లమెంటు ప్రాంగణములోకి, పార్లమెంటు లోపలికి కూడా వచ్చి ఆ యొక్క పొగ డబ్బాలు విప్పడం, పొగ పార్లమెంట్లో వ్యాప్తి చెందడం, ఇది ఒక భయానక వాతావరణం. అంటే భద్రతా వ్యవస్థ ఎంత లోపభూయిష్టంగా ఉందో మోడీ ప్రభుత్వ హయాంలో, బీజేపీ ప్రభుత్వ హయాంలోని దాన్ని బట్టి స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అంగన్వాడీ రాష్ట్రానికి సంబంధించి anganwadi workers, anganwadi helpers, mini anganwadi workers దాదాపు 1,10,000 మంది. ఆయన ఏం చెప్పాడు Jaganmohan Reddy? Anganwadi workers, helpers, mini anganwadi workers చాలా కష్టపడుతున్నారు, వీళ్ళ జీతాలు చాలా తక్కువ, కాంగ్రెస్ వైకాపా అధికారంకి వస్తానే అన్ని జీతాలు పెంచుతాం, ఇంకా పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ కంటే ఒక 1000 ఎక్కువ ఇస్తాం. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్పింది. ప్రస్తుతం తెలంగాణలో అంగన్వాడీ వర్కర్స్కు 13,500, మినీ అంగన్వాడీ వర్కర్స్కు హెల్పర్స్కు 7,800 ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడేమో ఏది అది కేసీఆర్ ప్రభుత్వంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2-3 రోజుల్లోనే దాన్ని వచ్చేసి పెంచడం జరిగింది. అంటే జగన్ ప్రభుత్వానికి వినాశకాలం దాపురించింది, పోగాలం దాపురించింది. కల కంటి కంట కన్నీరులికిన సిరి ఇంట నుండ నుల్లదు సుమతి అన్నాడు బద్దెన. కాబట్టి ఆడవారి కంట anganwadi workers, helpers, mini workers వాళ్ళ కంట తడిపెట్టిస్తున్నాడు. ఈ ప్రభుత్వం రాబో ఎన్నికల్లో మహిళల కన్నీటి వరదలో కొట్టుకుపోక తప్పదు.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం. ఉభయ తెలుగు రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీకి, నెహ్రూ కుటుంబానికి కంచుకోట లాంటివి. తెలంగాణలో 10 సంవత్సరాల అరణ్యవాసం అయిపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వచ్చింది. రాబో ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా 10 సంవత్సరాల అరణ్యవాసం అయిపోయి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కూడా అధికారంలోకి వస్తుంది ఒక పరిపూర్ణ నమ్మకం మాకు కలుగుతూ ఉంది. మా నినాదం ఒక్కటే, మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. ఈ నినాదంతో ముందుకు పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులతో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నాం. విశాఖపట్నం, రాజమండ్రి, అమరావతి, తిరుపతి, కడప ఈ 5 చోట్ల భారీ బహిరంగ సభలు. దానికి మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మిగతా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు, కర్ణాటక కాంగ్రెస్ నాయకులు, రాష్ట్రానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులందరూ పాల్గొంటారు. కాబట్టి why not Congress, why not AP for Congress? ఏ విధంగా కర్ణాటకలో వచ్చిందో, తెలంగాణలో వచ్చిందో, ఆంధ్రాలో కూడా ఎందుకు రాకూడదు అనే పట్టుదలతో ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి చరిత్ర పునరావృతం అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి గత వైభవం మళ్ళా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తానే 6 సూత్రాల కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది వైకాపా పార్టీ వాళ్ళు, మిగతా పార్టీల వాళ్ళు, కొందరు న్యూట్రల్గా ఉండేవాళ్ళు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇంకా కొంత పొటెన్షియల్ క్యాండిడేట్స్ చాలామంది టచ్లో ఉన్నారు. సరే, ఈ లోపల మేము ఒక భారీ బహిరంగ సభలు 1 లక్ష జనాభాకు తగ్గకుండా మోస్ట్ ప్రాబ్లీ ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ ప్రారంభంలో కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి విశాఖపట్నం, మోస్ట్ ప్రాబ్లీ విశాఖపట్నంలో, దానికి మిగతా అందరూ వస్తారు. రాహుల్, ప్రియాంక ఇద్దరు రావడమో, వాళ్ళలో ఒకరు రావడమో జరుగుతుంది. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత అమరావతి.